హైదరాబాద్లోని కోకాపేట ప్రాంతంలో నూతనంగా నిర్మాణం చేపట్టిన దొడ్డి కొమరయ్య భవనాన్ని ఈ నెల పద్నాలుగున రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభిస్తున్నారని సంగారెడ్డి జిల్లా కుర్మ సంఘం అధ్యక్షులు, షెఫర్డ్ ఇండియా ఇంటర్నేషనల్ రాష్ట్ర అధ్యక్షులు బూరుగడ్డ నాగేష్ కుర్మ తెలిపారు. మంగళవారం జోగిపేట పట్ మున్సిపల్ పట్టణంలోని మల్లన్న కాలనీ మల్లికార్జున ఆలయం వద్ద కుర్మ సంఘం సభ్యులతో కలిసి భవన ప్రారంభోత్సవానికి సంబంధించిన కరపత్రాన్ని ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు బూరుగడ్డ నాగేష్ కుర్మ మాట్లాడుతూ కుర్మ యూత్ సభ్యుల సంక్షేమం కోసం కుర్మ సంఘం భవనాన్ని సకల హంగులతో నిర్మించారన్నారు. చదువు కోసం వెళ్లిన కుర్మ సభ్యులకు ఈ భవనంలో వసతి సదుపాయాలు కల్పిస్తారన్నారు. దొడ్డి కొమరయ్య భవన ప్రారంభోత్సవానికి సీఎం రేవంత్ రెడ్డితో పాటు ముఖ్య అతిథిగా Haryana governor Bandaru Dattatreya, Karnataka C M Siddaramaiah, P C C అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు పొన్నం ప్రభాకర్, దుద్దిల్ల శ్రీధర్ బాబు, రాజేంద్రనగర్ ఎమ్మెల్యే టి ప్రకాష్ గౌడ్, ఇతర మంత్రులు, ఎమ్మెల్యేలు హాజరవుతున్నారని ఆయన తెలిపారు. అందోల్ నియోజకవర్గం నుంచి పెద్ద సంఖ్యలో కుర్మ సంఘం సభ్యులు ఈ ప్రారంభోత్సవానికి తరలి రావాలని ఆయన కోరారు. మండలానికి రెండు వేల మంది చొప్పున తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో జోగిపేట మున్సిపల్ చైర్మన్, కుర్మ సంఘం గౌరవ అధ్యక్షులు గూడెం మల్లయ్య, బీసీ యూత్ సభ్యులు జిల్లా గోరుగంటి రమేష్ కుమార్, బీసీ నియోజకవర్గ అధ్యక్షులు లాడేబాయ్, కుర్మ సంఘం సభ్యులు నవాబ్ గారి భూమయ్య, రాములు, సంగమేశ్వర్, గొర్లకాడి వెంకటేశం, మల్లేశం, బాలు, బీర్ల శంకర్, కేఆర్ ప్రభు, విఠల్, మల్లేశం, శ్రీశైలం, కృష్ణ, శివ తదితరులు పాల్గొన్నారు.
కుటుంబ సంఘం ఆధ్వర్యం లోపల పెద్దల మున్సిపల్ చైర్మన్ గూడెం మల్లన్న గారు, అదేవిధంగా మా కుటుంబ సంఘం అందోల్ మండల ప్రెసిడెంట్ సంగమేశ్వర్ గారు, కుటుంబ సంఘం సభ్యులకు అందరూ కూడా పేరు పేరున శరణార్థి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ రావడానికి ఉద్దేశం ఏంటంటే, ఈ నెల పద్నాలుగో తారీఖు నాడు మన కోకపేట లోపల ఏదైతే మనం సంఘ భవనాన్ని దొడ్డి కొమరయ్య ఆత్మగౌరవ కుర్మ కుర్మ భవనాన్ని మనం నిర్మించుకున్నామో దాని ప్రారంభోత్సవం కార్య ప్రారంభోత్సవ కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి రెడ్డి గారు, అదేవిధంగా కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు, అదేవిధంగా హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ గారు, ఇతర తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి మంత్రివర్గ సహచరులు, మంత్రులు, ఇతర కుర్మ సంఘం నాయకులు, ఈ షెఫర్డ్ ఇండియా ఇంటర్నేషనల్ నుంచి కూడా ప్రతి రాష్ట్రం నుంచి కూడా డెలిగేట్స్ కూడా రావడం జరుగుతూ ఉన్నది. మరి పెద్ద కార్యక్రమం, కన్నుల పండుగగా జరిగే కార్యక్రమం ఇది. కాబట్టి దాదాపు ఒక లక్ష మందిని సమకూర్చి ఆ ప్రారంభోత్సవ కార్యక్రమం భాగస్వాములు చేయాలనే ఉద్దేశంతో మరి ఈరోజు ఇక్కడ ఆందోళన మండలము టౌన్ కలిసి ఇక్కడ సంఘం సభ్యుల మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. కాబట్టి సభ్యులందరూ కూడా ఖచ్చితంగా ఇది నా కార్యక్రమము, ఖచ్చితంగా అక్కడికి పోయి తీరాలే అనే సంకల్పంతో మరి మీరు ఏర్పాట్లు ఏర్పాటు చేస్తున్నాం. సంఖ్యాపరంగా మాత్రం గ్రామీణ స్థాయి వరకు కూడా ఈ ప్రచారం వెళ్ళాలి. ఈ పాంప్లెట్ తీసుకురావడం, అందుకే పాంప్లెట్ తెచ్చిన తర్వాత ప్రతి ఇంటికి కూడా, ప్రతి ఊర్లో పెద్ద మనిషికి కూడా పాంప్లెట్ ఇచ్చి బొట్టు పెట్టి తప్పకుండా ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చే బాధ్యత మీ అందరిది, చైర్మన్ సాబ్ మీ అందరిది కూడా సంగమేశ్వర గిట. కాబట్టి దాదాపు మీ ప్రాంతం నుంచి కూడా ఇక్కడ నుంచి దాదాపు మీ మండలి కానీ ఇది కానీ పదిహేను వందల మంది నుంచి రెండు వేల మందిని ఇక్కడ నుంచి తీసుకురావాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. ఇక్కడ రింగ్ రోడ్ దగ్గర నాకు భోజన సౌకర్యాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అక్కడ పోలీస్ వ్యవస్థ కానీ మీకు ఎట్లా ఎట్లాంటి ఇబ్బంది కానీ అక్కడ టోల్ గేట్ దగ్గర కూడా ఫ్రీ వచ్చే విధంగా కూడా సంబంధిత మంత్రితో నేను మాట్లాడి కూడా చెప్పిస్తాం. మన వాహనాలకు వాహన ప్రతి వాహనానికి జెండా కట్టుకున్న వాహనానికి మాత్రం టోల్ గేట్ తీసుకోరు. జెండా లేకపోతే ఇక చెప్పలేము, అంత ఆడు మన ఇద్దరం కొట్లాడాల్సి వస్తుంది. కాబట్టి విషయాన్ని గమనించి తప్పకుండా ఆ ప్రారంభోత్సవ కార్యక్రమం లోపల మీరందరూ మీరందరూ పాల్గొని ప్రతి ఒక్క కుర్మ సైనికుడు వచ్చి మరి ఆ యొక్క మీటింగ్లో మనం పాల్గొని ఆ సభను విజయవంతం చేస్తే తప్పకుండా మన సమాజంలో కూడా మన గౌరవం పెరుగుతుంది. ఎందుకంటే లక్ష మందితోటి అంత పెద్ద సభ ఈ మధ్య కాలంలో కూడా ఏ కుల సంఘం కూడా చేయలేదు. కాబట్టి ఈసారి ఈ సభను మనం భారీ ఎత్తున మన ముఖ్యమైన నాయకులను, మన కుర్రబాంధులు, లీడర్స్ ఎవరెవరు పిలుచుకుంటూ ఉన్నాం. కాబట్టి మరి ఈ కార్యక్రమాన్ని పూర్తి విజయవంతం చేయడానికి అందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరి
ఈ నెల పద్నాలుగవ తారీఖు నాడు కోకాపేటలో మనకు అంటే మనకంటే సంఘానికి, కురుమకుల సంఘానికి ఐదు ఎకరాల భూమి ఆరు కోట్ల రూపాయలతో బిల్డింగ్ కట్టించిన సందర్భంగా ఓపెనింగ్ కొరకు కార్యక్రమాన్ని వివరించడానికి విచ్చేసినటువంటి మా కుర్మ జిల్లా అధ్యక్షుడు, ఇంటర్నేషనల్ షెపర్డ్ ఇండియా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు మన ప్రియతమ నాయకుడు పుష్ప నాగేశన్న గారు, అదేవిధంగా బాలు గారు, రమేష్ గారు, శంకర్ గారు, మండల ప్రెసిడెంట్ డాక్టర్ సంగమేశ్వర్ గారు, జోగినాథ్ గారు, ఉషా విఠల్ గారు, లక్ష్మణ, గొలకడ మల్లేష్, రమేష్ అండ్ ఇక్కడ వస్తే మనకు జిల్లా గొర్రెకాపల సహకార సంఘం డైరెక్టర్ భూమన్న గారు, రమేష్ యూత్ జిల్లా అధ్యక్షుడు గారు, గొలకడ వెంకన్న ప్రభు గారు, మాసవన్ మల్లేశం, మిగతా గారు, కేకే శివకృష్ణ పాండు, అందరికీ విలేకరులకు.
సంఘానికి
మరి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే భారీ ఎత్తున జన సమీకరణ చేయాలి అనే ఉద్దేశంతో ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది నాగేశన్న గారి ఆధ్వర్యం లోపల. ముఖ్యంగా తప్పకుండా ప్రతి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి కుర్మకుల సోదరులందరూ ఇంటింటికి తిరిగి అన్న చెప్పినట్టు ఈ పాంప్లెంట్ ఇచ్చుకుంటూ మనం సవివరంగా వాళ్ళకి వివరిస్తూ, అది ఎవరి కొరకు కాదు, మన గ్రామాల నుంచి వెళ్ళినటువంటి విద్యార్థుల కొరకు అక్కడ చదువుకోవడానికి భోజనంతో సహా వసతి కల్పిస్తారు. చాలా మంచి వాతావరణంలో పెద్ద బిల్డింగ్ ఉన్నది కాబట్టి మనం ఆ విధంగా వాళ్ళకు దాని నుంచి ఏం ఉపయోగం ఉంటుందని మనం అడిగినప్పుడు క్వశ్చన్ చేస్తుంటారు కొంతమంది, వివరించి చెప్పాలి. మరియు భారీ ఎత్తున ఇక్కడ నుంచి సుమారుగా పది మన అందోల్ మండలం నుంచే ఒక ఐదు వేల మంది అని నాగేశన్న గారు ఆర్డర్ చేయడం జరిగింది. రేపు ఎల్లుండే కాబట్టి మనం ఏమాత్రం డిలే చేయకుండా ఖచ్చితంగా అది మన జిల్లా అధ్యక్షుని ఆజ్ఞ శిరసావహించి ప్రతి ఒక్కరము ఇక్కడ పోవడానికి మనం అందరం ప్లాన్ చేసుకొని బయలుదేరాలి. దా కాబట్టి ఇది సక్సెస్ చేయాలని కోరుతూ.